అంతా సమయం ఇచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని మరి వారి యొక్క ప్రదర్శనను, మరి యొక్క క్రీడా స్ఫూర్తిని చాటారు అందరూ. అదేవిధంగా ఈ యొక్క ఔషాపూర్ ప్రీమియర్ లీగ్ అని గత 5 సంవత్సరాలుగా కండక్ట్ చేస్తున్న మరి షానూర్ బాబా టీం వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి గత 2 సీజన్ల నుంచి లాస్ట్ టైం కూడా మరి నేనే ఆర్గనైజ్ చేసినాను, దాంట్లో ఈసారి కూడా మొత్తం నేనే ఆర్గనైజ్ చేసినాను వారు వచ్చాడగానే. మరి ఈ కార్యక్రమానికి సహకరించిన ఔషాపూర్ యువత అందరికీ, అదేవిధంగా గ్రామ పెద్దలకు, మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన మన భద్రన్న గారికి, అదేవిధంగా ఉప సర్పంచ్ ఐలయ్య గారికి, అదేవిధంగా మరి మాజీ ఎఫ్ఎస్సీ చైర్మన్ బిక్షపతి గౌడ్ గారికి, వార్డు సభ్యులు వామరెడ్డి గారికి, వీరేష్ గారికి, సీన్ గారికి, అదేవిధంగా మోహన్ రెడ్డి గారికి, మరి రాజన్న గారికి, అదేవిధంగా మాజీ ఎంపీటీసీ గోపాల్ రెడ్డి గారికి, అదేవిధంగా కుశలరెడ్డి గారికి, అంజనేయ గారికి, అదేవిధంగా ఇక్కడ ఉన్న యువత అందరికీ నా యొక్క నమస్కారాలు. ఇదే విధంగా అందరూ క్రీడా స్ఫూర్తితో మరి 2 రోజులు టైం పాస్ చేసి మంచిగా, అదే విధంగా అందరూ కూడా ఊర్లో కలిసిమెలిసి ఉండాలి, అందరూ యాక్టివ్ గా ఉండాలి. ఓటమి గెలుపు అన్ని కామను. దయచేసి అందరూ అన్నింటినీ స్పోర్టివ్ గా తీసుకొని అందరూ కూడా యాక్టివ్ ఉండాలని కోరుకుంటూ మరి ఈ కార్యక్రమానికి వచ్చిన ఐలయ్య గారిని మాట్లాడుతూ మరి ఈ కార్యక్రమానికి వచ్చిన ఐలయ్య గారిని మాట్లాడుతూ
డాక్టర్ భద్రారెడ్డి అన్న గారికి మరియు ఈ క్రికెట్ టోర్నమెంట్ కు స్పాన్సర్ చేస్తున్న మన పన్నాల కొండల్ రెడ్డి గారికి మరియు ఈ కార్యక్రమానికి ఎఫ్ఎస్సి చైర్మన్ మాజీ ఎఫ్ఎస్సి చైర్మన్ బుక్షపతి గౌడ్ గారికి మరియు మాజీ ఎంపీటీసీ గోపాల్ రెడ్డి గారికి మరియు నాతోటి వార్డు సభ్యులు వీరేశం గారు, శ్రీనివాస్ గౌడ్ మరియు కుశలరెడ్డి, వామన్ రెడ్డి, ఇక్కడ ఇచ్చేసిన యూత్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇదే స్ఫూర్తితోటి మన గ్రామాన్ని ఇంకా మున్ముందు కూడా ఎన్నో క్రీడలు అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నాకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
కార్యక్రమానికి నిర్వహించిన మన యువత అభ్యర్థులకు మరియు దీనికి స్పాన్సర్ చేసిన మన పన్నాల కొండల్ రెడ్డి గారికి, ముఖ్య అతిథి చేసిన మన భద్రారెడ్డి అన్న గారికి మరియు ఉప సర్పంచ్ ఐలయ్య గారికి మరియు మాజీ ఎఫ్ఎస్ చైర్మన్ వృక్షపతి గౌడ్ గారికి, ప్రతి ఇక్కడ ఉన్న యూత్ యువత వార్డు మెంబర్లకు మాజీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇట్లాంటి కార్యక్రమాలు మనం ఎన్నో చేసుకోవాలని చెప్పి నేను కూడా ప్రతి సంవత్సరం అయితే మన స్కూల్లో అయితే నేను స్పాన్సర్ చేస్తున్నా. ఇట్లాంటి ఏమైనా ఉంటే కూడా మా దృష్టికి తీసుకొస్తే కూడా మేము ముందుంటామని ఏ విషయానికే మనం ఎంత అడగలేదు. మన స్ఫూర్తి కొందరు ఎవరో పనికిరాని అభ్యర్థులు ఏదో మా మీద ఏదో స్పాన్సర్ చేసి ఇట్లా యూత్ ఖరాబ్ అది ఇది అని ఏదో అపోహలు కలిగిస్తున్నారు. అట్లాంటివి ఏం పట్టించుకోకుండా ఈ క్రీడలలో రాణించి ముందుండాలి. మన భద్రాన ఉన్నాడు, మేమున్నాము, దేనికైనా ముందంజలో మేము పూర్తి సహకారాలు అందిస్తామని చెప్పి ఈ సభా వేదికగా కోరుకుంటున్నాం.
నిర్వహిస్తున్నటువంటి క్రికెట్ టోర్నమెంటు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేసినటువంటి మన ముఖ్య అతిథి గారైన మన చామకూర మల్లారెడ్డి, మన ఎమ్మెల్యే గారి తనయుడైన డాక్టర్ భద్రారెడ్డి గారు, అదేవిధంగా ఈ యొక్క స్పోర్ట్స్ ను 2 రోజులు నిర్వహిస్తూ మన పిల్లలకు బాగా ఉత్సాహంగా వారికి కొత్త టీ షర్ట్లు అందరికీ కూడా స్పాన్సర్ చేసి ఈ యొక్క సీట్లు కానీ ఈ యొక్క వారికి మంచి భోజనం కానీ ఏర్పాటు చేసిన మా అల్లుడు కొండలరెడ్డి గారికి మరియు మీరందరూ కూడా ఏంటంటే హర్షధ్వానాల ద్వారా వారికి కృతజ్ఞత తెలియజేయాలి. ఎందుకంటే మన గ్రామంలో ఇంత పెద్ద ఎత్తున నేను కూడా నిన్న నుంచే చూస్తున్నా, ఇంతమంది యూత్ ఇంత ఏంటంటే మనకు అక్కడ పల్లరాజేశ్వర రెడ్డి దగ్గర పెట్టినప్పుడు కొద్దిగా తక్కువ ఉంటుంది, ఇప్పుడు నిన్న నుంచి మాత్రం చాలా ఎక్కువ కనిపిస్తారు. దానికి ఈ పిల్లలు కూడా వాళ్ళు కూడా మీరు ఎట్లా ఆడుతారో మేము కూడా మున్ముందు మేము కూడా మీ లెక్క అవుతామని వారు ఉత్సాహంగా నిన్న నుంచి ఉన్నందుకు సంతోషము. ఇది మంచి వాతావరణం ఏంటంటే గ్రామంలో ఈ యొక్క టోర్నమెంట్ మీరు ప్రేమగా తీసుకోవాలి. దీంట్లో అరే నువ్వు గెలిచినావు నేను ఓడిపోయినా ఇట్లా అవన్నీ పెట్టుకోవద్దు. నెక్స్ట్ ఇయర్ ఆడే దాంట్లో ఈసారి మీ టీం వచ్చింది విడిపోయినాం మేమే గెలుస్తామని పట్టుదల అనేది ఉండాలి. ఆ విధంగా ముందు పోవాలి. రాబోయే రోజులలో కూడా మీకు ఎవరైతే ముందుండి చేయూతనిచ్చి మిమ్మల్ని ప్రోత్సహించినటువంటి వ్యక్తిని ఆదరించాలని తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన ముఖ్య అతిథులు వచ్చిన మన డాక్టర్ భద్రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఒక రౌండ్ ఈడికెళ్ళి ఒక చక్కర్ కొడితే ఒక రౌండ్ నా పరిస్థితి చూస్తున్నాను. అయినా ఇప్పటికైనా నేను మార్చుకోవాలి నా తత్వం, లేకపోతే ముందుకు పోతే ఏదో పని అవుతుంది కాదని. సో మంచి గ్రౌండ్ లా ఇట్లా ఉండి మంచి ఈ వాతావరణం ఉంటే మంచి ఆలోచనలు కూడా వస్తాయి, మన యూత్ కూడా మంచిగా బాగుపడతారు, మంచి ఫ్యూచర్ కూడా వాళ్ళ ఫ్యూచర్ బాగుంటది. సో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా అందరు కూడా బాగుంటారు. సో ఖచ్చితంగా మంచి తీసుకున్నారు. అదే విధంగా ఈరోజు ముఖ్య అతిథులుగా మన వచ్చిన మన పెద్దలు మన భిక్షపతంగా అన్నగారికి, మన మాజీ ఎంపీటీసీ మన గోపాలన్న గారికి, మన ఉప సర్పంచ్ అయ్యన్న గారికి, మన శ్రీనివాస్ గౌడ్ అన్న గారి వార్డు మెంబర్ మన వీరేశమ్మ గారికి, వామన్ రెడ్డి గారికి, మన ఖుషి గారు ఖుషికి దయాకర్ గారికి, ఇంకా యూత్ అందరికి కూడా చాలా చాలా ధన్యవాదాలు. ఇట్లాంటిది నేను చూస్తా ఉన్నాను. అంటే నేను 11 గ్రామాలు చూశాను, కాకపోతే అవుషాపూర్ లాగా మంచిగా యూనిటీగా ఉండి ఏ ప్రోగ్రామ్ అయినా, ఏ పండుగ అయినా, ఏదైనా మంచిగా మంచిగా యూనిటీ ఉండి మంచిగా చేసుకుంటున్నారు కాబట్టి ఖచ్చితంగా గ్రామం కూడా అంత బాగా డెవలప్ అయింది. ఇంకా ముందు ముందు మా కొండలన్న ఆధ్వర్యంలో ఇంకా బాగా కూడా డెవలప్ అవుతుంది. ఇంకా ఫ్యూచర్ కూడా అంత బాగుంటుంది. Thank you.
Mahender.
పిచ్చా నాన్న పిచ్చా.
కెప్టెన్ మల్సూర్ కప్పు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. మన భద్రన్న చేతుల మీద గారి నుంచి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.